అతనికి చిత్తశుద్ధి ఉంటే చెప్పాలి. యేసు ప్రభువు వారు దేవుడని నమ్మినందుకు మేము గొర్రెలం అంటున్నావు, నాకేమి అవమానం కాదు.
హ్మ్.
యేసు ప్రభువే చెప్పాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని.
హ్మ్.
గొర్రెలు ఎందుకు అంటే ఎవరికి హాని చేయవు, అవి సాత్వికమైన జంతువులు, అవి బలికి పనికి వచ్చే పరిశుద్ధమైన జంతువులు. మరి వేదములలో కూడా విరాట్ పురుషుణ్ణి గూర్చి, ఆది సంభూతుని గూర్చి రాయబడింది. నేను హైందవ క్రైస్తవ బుక్కులు చెప్పాను.
హ్మ్.
గొర్రెగారు మీరు ఆది సంభూతులు. ఇదిగో ఈ పుస్తకము ధైర్యము ఎవడైనా దీన్ని చదివి చెప్పండి. గొర్రెగారు మీరు ఆది సంభూతులు అని చెప్పబడింది. ఆది సంభూతుణ్ణి గొర్రె అని ఎందుకన్నాడు అనేది పెద్ద ప్రశ్న. గొర్రె గారు మీరు ఆది సంభూతులు అంటే మరి ఆయన కూడా ఎర్రిమొఖమనేనా? విరాట్ పురుషుడు ఆది సంభూతుడు కూడా ఎర్రిమొఖమనేనా?
హ్మ్.
బుర్ర తక్కువడనే?
లేదు, అవకాశం.